Hello everyone, welcome back to my channel. నేను మీ లహరీశ్రీ టీచర్ని. ఈరోజు వీడియో వచ్చేసి మనం పెట్టిన ప్రసాదాన్ని బల్లి స్వీకరిస్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో బల్లి కనిపిస్తే చాలామంది భయంతో గట్టిగా కేకలు వేస్తారు. నిజానికి బల్లి ఏమాత్రం భయపెట్టే జీవి కాదు. కానీ బల్లిని చూడగానే చాలామంది భయం అని ఒక భావన కలుగుతుంది. అయితే ఎవరికీ తెలియని విషయం ఏంటంటే బల్లి ఎంతో శుభకరమైంది. ఇది మన ఇంట్లో తిరగడం వల్ల సంపద పెరుగుటకు కారణమవుతుంది అని పండితులు చెప్ తెలియజేస్తున్నారు. ఇలా బల్లులు మన ఇంట్లో దేవుడి గదిలో కనిపిస్తే ఎంతో శుభసూచకమని, అలా కనిపించడం వల్ల సంపద వృద్ధి చెందుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక వీడియోలో చూశారు కదా, నేను పెట్టిన ప్రసాదాన్ని స్వామివారు వచ్చి అలా లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఆ బల్లి ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. అది పట్టిక బెల్లం చిప్స్ అండి. వాటిని కూడా చిన్న చిన్నగా సపరిస్తూ తింటుంది బల్లి. చాలా క్యూట్గా ఉంది కదా. మనం కొంచెం కదిలినా కూడా ఆ బల్లి అనేది క వెళ్ళిపోతుందండి. అలా వీడియో తీస్తున్నాను అండ్ వీడియో తీస్తున్నానని వెళ్ళిపోతుంది. లిటరల్లీ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. Bye friends.